ఓకే.
నల్లటి ద్రాక్షరసం తీసుకువచ్చి స్వామివారికి నీవు గనక అభిషేకం చేస్తే, ఇప్పుడు కొంతమంది కేసుల్లో ఇరుక్కుంటారు, కోర్టుకి వెళ్తూ ఉంటారు. ఎన్నిసార్లు పోయి రానివ్వండి, వారికి తగిన ఫలితం రాదు. అవునా?
తిరుగుతూ ఉంటారు. కొన్ని సంవత్సరాల పాటు తిరుగుతారు.
తిరుగుతూనే ఉంటారు సంవత్సరాలు పాటుగా. నీవు స్వామివారికి నిత్యంగా కరెక్ట్గా ఆగకుండా 41 రోజుల పాటు ద్రాక్షరసముతో అభిషేకం వస్తే కోర్టు అనేది నీకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చేస్తుంది.
41 రోజులు.
41 రోజులు
అది కార్తీక మాసంలో నుంచి మొదలు పెట్టించుకోవచ్చు.
హ్యాపీగా పెట్టుకోవచ్చు. తర్వాత రెండవది ఏంటంటే తల్లి, నీ కోరిక ఒకటి ఉంది, ఏంటి? ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్నావు. నువ్వు ఏ చోటికి వెళ్ళినా నీకు ల్యాండ్ నచ్చట్లేదు. నువ్వు ఏ దగ్గరికి వెళుతున్నా కూడా, ఎటువైపు వెళ్తున్నా ఇల్లు నచ్చట్లేదు. లేకపోతే అది తీసుకోవాలనుకుంటే ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంది. ఆ ఆటంకం పోవాలి. నువ్వు వెళ్ళే కార్యం ఏదైతే ఉందో అదొక విజయవంతంగా సాగాలి అని అంటే నీవు నల్ల ద్రాక్షతో స్వామివారికి ఎప్పుడైతే అభిషేకము చేశావో, అభిషేకం చేసినటువంటి ఎడల నీకు నీ కుటుంబానికి విజయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది తల్లి.